పార్టీ మారిన వెంటనే, కొత్త కండువా కప్పుకున్న వెంటనే అప్పటిదాకా పదవులిచ్చిన పార్టీని బండబూతులు తిట్టాల్సిందేనా? అప్పటిదాకా మంచి రాజకీయ జీవితాన్నిచ్చిన నాయకుని మీద బురద జల్లాల్సిందేనా? అట్లా తిట్టకుండా రాజకీయం చేయడం ఈ సన్నాసులకు శాత కాదా అనేది ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News, లోతైన విశ్లేషణ చేసే ఏకైక ఛానల్. ఖచ్చితంగా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ పార్టీ మారడం విషయంలో, పార్టీ మారిన తర్వాత మాట్లాడిన విషయంలో అటు KCR కానీ ఇటు రేవంత్ రెడ్డిని కానీ చాలామంది ఆదర్శంగా తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే KCR గారు TDP కి రాజీనామా చేసి వచ్చి బయటికి వచ్చి టీఆర్ఎస్ పార్టీ పెట్టిండు. అట్లా బయటికి వచ్చి టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా కానీ పార్టీని వ్యక్తిగతంగా కానీ ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలే. తెలంగాణ రాష్ట్రానికి అడ్డం పడుతున్నారు, తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నారు అని తన సిద్ధాంతపరంగా మాత్రమే విమర్శలు చేసిండు తప్ప ఏ ఒక్కరోజు కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ ఆ TDP పార్టీని కానీ వ్యక్తిగతంగా దూషించలే. అట్లనే రేవంత్ రెడ్డి కూడా అంతే. రేవంత్ రెడ్డి ఏంటిది, TDP లోంచి Congress లోకి వచ్చిండు. Congress లోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గురించి కానీ TDP గురించి కానీ ఒక్క మాట కూడా ఆయన వ్యతిరేకంగా మాట్లాడలే, తిట్టలే. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చంద్రబాబు నాయుడు మీద అభిమానం అట్లనే ఉన్నది. సరే, అది వేరే కోణం, అది వేరే విషయం. ఆయన Congress లో ఉంటున్నా కూడా చంద్రబాబు నాయుడు మీద ఇంకా అభిమానం అట్లనే కొనసాగిస్తూ ఉన్నాడు, అది వేరే విషయం. ఈ రెండు కూడా మంచి మంచి విషయాలు ఇవి. రాజకీయాల్లో ఉండాల్సిన సిద్ధాంతాలు ఇట్లనే ఉండాలి వాస్తవానికి రాజకీయాలలో. కానీ కొత్త బుచ్చగాళ్ళు పొద్దెరగడు అన్నట్టు ప్రతి తలకు మాసిన సన్నాసిగాడు పార్టీ మారంగానే ఏం చేస్తాడు? అప్పటిదాకా జీవితం ఇచ్చిన పార్టీ, అప్పటిదాకా పదవులిచ్చి గుండెల్లో పెట్టుకున్న పార్టీని కొత్త కండువ కప్పుకోగానే కొత్త బుచ్చగాని లెక్క చిల్లర మాటలు, బలుపు మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది చిల్లరగాళ్ళు. అయితే వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఒక 20 ఏండ్ల నుంచి నీకు పదవులు ఇచ్చిన పార్టీ, ఒక 20 ఏండ్ల నుంచి నిన్ను గుండెల్లో పెట్టుకొని కాపాడుకున్న పార్టీని జస్ట్ ఇలా ఒక కొత్త పార్టీ కండువ కప్పుకోగానే తిడుతున్నావంటే నిన్ను నువ్వు చేరిన కొత్త పార్టీ ఏదైతే ఉందో వాడు నిన్ను ఎట్లా నమ్ముతారా బై సన్నాసులారా? నాకు అర్థం కాదు. కానీ నిన్న మొన్నటి దాకా వీడిని పదవులు ఇచ్చిన పార్టీనే ఇలా బూతులు తిడుతున్నాడంటే రేపు వీడిని తిట్టవని నమ్మకమేంద్రా? వాడు ఎట్లా నమ్ముతారా బాయ్? అందుకే కొత్త పార్టీలలో పోయే సన్నాసులు, పార్టీలు మారే సన్నాసులు, కండువాలు కప్పుకొని పార్టీలు దుంకే సన్నాసులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే, గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని అప్పటిదాకా అమ్మ లెక్క కాపాడుకున్న పార్టీని వాడెవడో కండువ కప్పిండు అనంగానే అమ్మ లాంటి పార్టీని ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు బూతులు మాట్లాడితే వాడు నిన్ను ఎట్లా నమ్ముతారా? నమ్ముతాడా? ఎవడైనా నమ్ముతాడరా సన్నాసులారా? నమ్మరు కదా.
20 ఏండ్ల నుంచి పదవులిచ్చి కాపాడుకున్న పార్టీని జస్ట్ కండువ కప్పుకున్న వెంటనే బండబూతులు తిడుతున్నావంటే, కండువ కప్పుకున్న వెంటనే చిల్లర మాటలు మాట్లాడుతున్నావంటే వాడు ఏమనుకుంటాడు? ఆ కొత్త కొత్త పార్టీలో కండువ కప్పినోడు ఏమనుకుంటాడు? అబ్బరకొండ వీడు మామూలుడు కాదు వీడిని అస్సలు నమ్మొద్దు అనుకుంటాడు వాడు. ఎందుకంటే 20 ఏళ్ళ నుంచి కడుపులో పెట్టుకొని చూసుకున్న పార్టీనే నువ్వు బండబూతులు తిడితే వాడు నిన్ను ఎట్లా నమ్ముతాడు రా బాయ్? రేపు నీకు పదవులు ఎట్లా ఇస్తాడు వాడు? ఇస్తాడా? గింత కనీసం ఇంగిత జ్ఞానం లేకుంటే ఎట్లా రాజకీయాలు చేస్తారా? ఏమైంది? మారినవు, కండువా కప్పుకున్నావు, వాని సిద్ధాంతాలు నచ్చినాయనో లేకపోతే వాని వల్లనే బాగుపడుతుందనో మారిన పార్టీ అని చెప్పుకుంటే అయిపోతుంది కదా. గాయంత దానికి అప్పటిదాకా గుండెలల్లా పెట్టుకొని చూసుకున్న పార్టీని ఎట్లా తిట్టబుద్ధి అవుతుందా? సిగ్గు శరం లేని బతుకులు కాకపోతే. అమ్మను బండబూతులు తిట్టినట్టే కదరా అమ్మలాంటి పార్టీని అప్పటిదాకా గుండెల్లో పెట్టుకొని కాపాడుకున్న పార్టీని తిట్టడం అంటే. పార్టీలు మారడం తప్పు కాదు, పార్టీలు దుంకడం తప్పు కాదు, కండువాలు కప్పుకోవడం తప్పు కాదు. కానీ కండువా కప్పుకోగానే దిగజారిపోయి బలుపు మాటలు, చిల్లర మాటలు, అప్పటిదాకా కాపాడుకున్న పార్టీ గురించి లుచ్చా మాటలు మాట్లాడితే నిన్న కొత్త పార్టీ ఓడు నమ్మడు, నిన్ను పాత పార్టీలో ఉండంగా గెలిపించినోడు అసలే నమ్మడు కదా. కొత్త కండవాలు కప్పుకోగానే బలుపు మాటలు మాట్లాడు బంజేరు. ఒక KCR ని, ఒక రేవంత్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోరు ఈ విషయంలో. వాళ్ళు ఏ ఒక్క రోజు కూడా వ్యక్తిగతంగా కానీ, వ్యక్తుల్ని కానీ పార్టీలను కానీ ఎప్పుడు తిట్టలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి చంద్రబాబు అంటే పిచ్చి ఆయనకి, ఇంకా ఇంకా అభిమానం, గుండెలలో పెట్టుకుంటాడు. ఉన్నది Congress లో అయినా గుండెల నిండి ఉన్నది చంద్రబాబు నాయుడే ఉంటాడు. ఉన్నది మూడు రంగుల పార్టీలో అయినా రేవంత్ రెడ్డి గుండె తీల్స్తే పచ్చరంగే కనబడుతుంది, ఇంకా అభిమానిస్తాడు. KCR అయితే ఒక్కరోజు కూడా చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా తిట్టలే, సిద్ధాంతపరంగా తిట్టిండు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అడ్డం వచ్చినందుకు, ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధనకు అడ్డం వచ్చినందుకు తిట్టిండు. మొన్న తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అడుగడుగున అడ్డం పడుతుందని తిట్టిండు తప్ప ఏ ఒక్కరోజు కూడా ఒక పార్టీ మారిన కాబట్టి తిట్టాలి అన్నట్టు ఏ రోజు తిట్టలే. రేవంత్ రెడ్డి కూడా అంతే, పార్టీ మారిండు కాబట్టి తిట్టాలి అన్నట్టు ఏ రోజు తిట్టలే. అందుకే నిన్న మొన్న ఎగిరి పడుతున్న కొత్త బుచ్చగాళ్ళు ఉన్నారు కదా, ఆ కొత్త బుచ్చగాళ్ళు అంతా జర ఆదర్శంగా తీసుకొని అలవాటు చేసుకోర్రి. పార్టీ మారంగానే నువ్వు మా అప్పటిదాకా ఉన్న పార్టీని తిడుతున్నావంటే నీ కొత్త పార్టీ వాడు నిన్ను కుక్కలెక్క చూస్తారా నాయన, వాడు నమ్మ కూడా నమ్మ నిన్ను.